చాలా మంచి వాళ్ళు, ఎందుకంటే చాలా చక్కగా వింటున్నారు. ఎలా వింటున్నారు? చాలా చక్కగా వింటున్నారు. అయితే ఆ విన్నదాన్ని మనం ఏం చేయాలంటే మన హృదయంలోకి చేర్చుకోవాలి. ఎవడైనా నా స్వరము విని వాడు తన యొక్క హృదయమైనటువంటి తలుపులు తెరిస్తే నేను వారిలోనికి వస్తాను. వచ్చిన తర్వాత ఏం చేస్తాను? కలిసి భోజనం చేస్తాను. అంటే దేవుడు మనతో కలిసి సహవాసంలో కూర్చొని భోజనం చేసేటువంటి అవకాశాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నా చూడండి. ఆ అనుగ్రహిస్తున్నా కూడా మనం ఏం చేస్తున్నాము? ఇంకా తెలుసుకోలేనటువంటి వారంగా అజ్ఞానమైనటువంటి కాలంలోనే ఉంటున్నాము. అందుకనే మార్త ఏం చేస్తుందంటే విస్తారమైన పనులు పెట్టుకుంది. కానీ మరియ ఏం చేస్తుందంటే చక్కగా కూర్చొని ఆయన ఏ మాటలైతే చెప్తున్నాడో వాటిని సరాసరి తన యొక్క హృదయంలోనికి చేర్చుకుంటుంది. మరియని గురించి యేసు ప్రభు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటిది అని అంటే, ఈమె ఉత్తమమైన దానిని ఎంచుకున్నది, అది ఆమె వద్ద నుండి తీయబడడానికి అవకాశము లేదు. ఈరోజు నువ్వు ఉత్తమమైన దానిని అంటే యేసు ప్రభు యొక్క వాక్యాన్ని నీ హృదయంలో చేర్చుకుంటే ఏ మనుషుడు కూడా దానిని తీసివేయడానికి వీల్లేదు. ఏమంటే యేసు ప్రభు కల్వరి శిలువలో వేలాడబడి ఉన్నప్పుడు ఏమంటే ఆయన 7 మాటలు మాట్లాడాడు కదా, 7 మాటలు మాట్లాడాడు. ఆ మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఆయన మాట్లాడిన మొదటి మాట ఏంటిది అని అంటే, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము. ఈ క్షమించుము అనేటువంటి పదాన్ని ఒక కుడి పక్కన ఉన్నటువంటి వ్యక్తి విన్నాడు అనమాట. అదే సమయంలో ఎడం పక్కన కూడా ఇంకొకడు ఉన్నాడు, దరిద్రుడు. వాడెవడు? దరిద్రుడు, పనికి మాలినోడు కూడా అనొచ్చు. ఎందుకంటే జీవమును కలగజేసినటువంటి దేవుడు అప్పటికప్పుడు నీకు అంటే పరలోకంలో కూర్చునేటువంటి అవకాశాన్ని ఇచ్చేటువంటి దేవుడు నీ పక్కనే ఉన్నా సరే ఆయన చెప్తున్న మాటని ఏం చేయలేదు, వినలేదు. మరి ఏం చేసింది? అయ్యో యేసు ప్రభు రాక రాక మన ఇంటికి వచ్చాడు, ఈరోజు ఈయన ఏ మాటలు చెప్తాడో, జీవం కలిగినటువంటి మాటలు, ఇవి నన్ను పరలోకానికి తీసుకెళ్ళే మాటలు, ఈయనతో ఉన్నటువంటి జీవపు మాటలు నేను వినాలి అనేటువంటి ఆసక్తిని కలిగి ఆ పనంతా ఆడపడేసి, ఏమండి, ఆ పనంతా ఆడపడేసి ఆమె వచ్చి యేసు ప్రభు దగ్గర కూర్చుంటే ఏమంటుంది? అయ్యా నీకు చింత లేదా, నీకు కనికరం లేదా, నీకు జాలి లేదా, నీకు ప్రేమ లేదా? నేనంటే నేను ఇంత పని చేస్తున్నాను కదా, కనీసం నా సహోదరుని ఒక్కసారి పంపించవచ్చా అంటే, నేను మీతో కొద్దిసేపే ఉంటాను, నేను ఇప్పుడు వచ్చింది ఎందుకంటే మీరు పెట్టిన భోజనాలు తినడానికి కాదు నేను వచ్చింది, మీరు ఇచ్చినటువంటి ఆతిథ్యం పుచ్చుకోవడానికి కాదు నేను వచ్చింది, జీవము కలిగినటువంటి మాటలు నేను.